హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ VIJAYAWADA AMMAYIని. మనం దసరా రోజు పూజించుకునే జమ్మి చెట్టు అంటే శమీ వృక్షం గురించి, దాని విశేష ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దసరా రోజు శమీ చెట్టును తప్పకుండా పూజించుకోవాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఈ శ్లోకాన్ని చెప్తూ ఉండాలి. వృక్షాలలో రెండు రకాల వృక్షాలు ఉన్నాయి. ఒకటి దేవతా వృక్షాలు, రెండోది రాక్షస వృక్షాలు అన్నమాట. పాల సముద్రాన్ని చిలికినప్పుడు ఉద్భవించిన వృక్షాలలో తులసి, వేప, రావి, జమ్మి, మారేడు ఇవన్నీ ఉద్భవించాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయన్నమాట. నిద్రగన్నేరు, తుమ్మ చెట్టు ఇవన్నీ రాక్షస వృక్షాలు అన్నమాట. అయితే దసరా రోజు జమ్మి చెట్టును పూజించుకున్న వాళ్ళకి ఎక్కువ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. జమ్మి ఆకులను పెద్దలకు పంచిపెట్టి ఆశీర్వాదం తీసుకోవటం అనేది మన సాంప్రదాయం. అయితే ఈ దేవతా వృక్షాలలో ఉన్న అన్ని వృక్షాలలో కల్లా ఈ జమ్మి చెట్టుకి ఓ విశేషత ఉందన్నమాట. ఈ జమ్మి చెట్లలో అపరాజిత దేవి ఉంటుంది. అపరాజిత అంటే ఓడింపబడటానికి అవకాశం లేనిది అని. ఇది నిజమనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఉంది భారతంలో. ఏంటంటే అజ్ఞాతవాసం తర్వాత పాండవులు శమీ చెట్టుపై ఉంచిన ఆయుధాలను తీసుకొని వెళ్ళి కౌరవులతో యుద్ధం చేసి విజయం పొందుతారు. అలానే లంకపై రాముడు దండెత్తడానికి ఓ గాథ కూడా ఉందని చెప్పి చెప్తారు. ఇట్లాగా మనకి పురాణాలు భారతంలో చాలా సాక్ష్యాలు అవి ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా దసరా రోజు పూజించుకోవాలి. విజయదశమి అంటే విజయాలు అని. ఆ రోజు జమ్మి చెట్టు పూజించుకోవటం చాలా ఉత్తమమైనది. ఇక్కడ చూపించే జమ్మి చెట్టు మా ఊరిలో ఉన్న జమ్మి చెట్టు అన్నమాట. జమ్మి చెట్టుతో పాటు ఇంకొక మారేడు చెట్టు ఏదో మొత్తానికి రెండు కలిసి ఉన్నవి. ఇక్కడ మాకు ఈ ఊర్లో ఏ శుభకార్యమైనా కానీ ముందు ఈ జమ్మి చెట్టుకు పూజించుకున్నాకే ఏదైనా కానీ, పెళ్ళైనా కానీ, లేకపోతే గృహప్రవేశమైనా కానీ, ఇంకేదైనా కానీ దసరా రోజు మాత్రం ఖచ్చితంగా పూజించుకుంటాము. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళమంతా ఈ జమ్మి చెట్టు దగ్గరకు వస్తాము. ఇంకేదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇక్కడ జమ్మి చెట్టు దగ్గరే పూజించుకుంటాము. మీరు కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా జమ్మి చెట్టు కనిపిస్తే కనీసం దసరా రోజైనా కానీ ప్రదక్షిణ చేసి దీపం పెట్టండి. చాలా మంచిది, కలిసి వస్తుంది మీకు కూడా ఏమన్నా ఇబ్బందులు అలాంటివి ఏమన్నా ఉంటే. మొదటిసారి నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను.